వరద ముప్పు మోక్షం ఎప్పుడు? నిధులు మంజూరైన అటకెక్కిన ప్రతిపాదనలు, పనులు చేపట్టాల్సిన కాలనీలు మూడు, ఇబ్బందులు ఎదుర్కొంటున్న కుటుంబాలు రెండు వేల తొమ్మిది వందల ఇరవై, నిధులు మంజూరు రూపాయల లక్షల్లో ఏకలవ్య నగర్ కు అరవై ఆరు లక్షలు, గౌతమ్ నగర్ కు ముప్పై ఐదు, వాణి నగర్ కు ముప్పై ఐదు. సో ఇట్లా నిధులు మంజూరు అయినా కానీ పనులు చేస్తలేరంట. మరి ఇగో చూడుగో ఇట్లుంది. మరి ఎందుకో మరి నిధులు నిధులు లేవంటే ఒక బాధ, కానీ నిధులు ఉన్నాక కూడా పని చేస్తలేరని చెప్పి పత్రికలు వచ్చింది. సో ఇగో ఏకలవ్య నగర్లో అధ్వానంగా మారిన రహదారి. తర్వాత ఇగో వాణి నగర్లో రోడ్డుపై పారుతున్న వ్యర్థ జలాలు జలాలు వ్యర్థ జలాలు. సో ఇట్లుంది. ఓకే, నెక్స్ట్ చూద్దాం వార్త ఏందది. చిన్నపాటి వర్షం వచ్చిన మల్కాజ్గిరి సర్కిల్ పరిధిలోని పలు కాలనీలు నీట మునుగుతున్నాయి. ఆయా కాలనీలోని వరద ముంపు నుంచి తప్పించుకుందుకు తప్పించేందుకు సర్కిల్ పరిధిలోని కాలనీలో మురుగునీటి పారుదల వ్యవస్థ ఆధునీకరణ పనులకు సంబంధించి గత ఏడాది ఏప్రిల్లో సుమారు ఒకటి పాయింట్ ముప్పై మూడు కోట్లు కలెక్టర్ నిధుల నుంచి మంజూరయ్యాయి. గత ఏడాది ఏప్రిల్ అంటే ఇది ఈ సంవత్సరంలో ఆగస్టు వచ్చింది. సో ఇప్పటి వరకు కూడా పనులు పూర్తి కాలే అంట. తదనంతరం ప్రభుత్వం మారిపోవడంతో ఆయా పనులు ప్రతిపాదనలు సైతం నిలిచిపోయాయి. ప్రస్తుతం అప్పుడున్న అధికారులు సైతం బదిలీలపై వెళ్లిపోవడంతో ఆయా దస్త్రాలను దస్త్రాలను పట్టించుకునే పరిస్థితి లేకుండా పోయింది. పనుల వివరాలు: గౌతమ్ నగర్ డివిజన్ పరిధిలోని ఏకలవ్య నగర్, గౌతమ్ నగర్, వాణి నగర్ తదితర కాలనీలో భూగర్భ మురుగునీటి పారుదల యూజీడీ వ్యవస్థ ఆధునీకరణ నిధులు మంజూరైన యూజీడీ పనులకు సంబంధించి గత ఏడాది మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ నిధుల నుంచి సుమారు కోటి ముప్పై మూడు లక్షలు మంజూరయ్యాయి. వీటికి సంబంధించి అప్పటి జిహెచ్ఎంసీ ఇంజనీరింగ్ విభాగం అధికారులు ప్రతిపాదనలు పంపించారు. ప్రస్తుత పరిస్థితి పనులను జలమండలి అధికారులు చేపట్టవలసి ఉండడంతో సంబంధిత దస్త్రం మల్కాజ్గిరి జలమండలి అధికారులు వద్దకు చేరింది. వారు తుది అనుమతుల కోసం ఉన్నతాధికారులకు నివేదించారు. అప్పటి నుంచి అనుమతులు వచ్చిన వెంటనే పనులు ప్రారంభిస్తామని అధికారులు చెబుతున్నారు. కానీ పనులు మాత్రం నేటికి ప్రారంభానికి నోచుకోలేదు. సమస్య తీవ్రత ఇది. గౌతమ్ నగర్, ఏకలవ్య నగర్, వాణి నగర్, దయానంద్ నగర్, ఉత్తమ్ నగర్ తదితర కాలనీలో ఓ మోస్తారు వర్షం కురిసిన వరద నీటితో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సో ఇలా అది మర్చిపోయారు. చిన్మయ లేను మిర్జాలు కూడా అదైతే ఘోరం ఉంటది. ఇక మొత్తం మొక్కల కాడికే నీళ్ళు వస్తాయి కాలనీ మొత్తం. సుమారు రెండు వేల తొమ్మిది వందల ఇరవై కుటుంబాలు ఇబ్బంది పడుతున్నాయి. ఆ స్థానికులు అడ్డగింతలో అడ్డగింతతో గత ఏడాది ఏప్రిల్లో ఏకలవ్య నగర్లో సీసీ రోడ్ల నిర్మాణ పనులు చేపట్టేందుకు అధికారులు వెళ్ళగా స్థానికులు అడ్డుకొని ముందు యూజీడీ పనులు చేపట్టాలని కోరారు. కరెక్టే కదా. ఇప్పుడు వాళ్ళు అడ్డుకోకపోయింటే అప్పుడు సీసీ రోడ్ వేస్తుండే, ఇప్పుడు వచ్చి మళ్ళీ యూజీడీ పనులు అని చెప్పి ఆ సీసీ రోడ్ని ఎరగొట్టవలసి వస్తుండే, డబుల్ పనులు అవుతుండే.
సంబంధిత అధికారులు సమన్వయంతో ముందుకు సాగి నిలిచిపోయిన పనులను త్వరితగతిన ప్రారంభించాలని వారు నేతలు ఉన్నతాధికారులను కోరుతున్నారు. సో ఇట్లా యూజీడీ పనులు చేసినాక రోడ్లే అని చెప్పి ప్రజలు కోరుతున్నారు. గత సంవత్సరం ఏప్రిల్లో నిధులు మంజూరైనా ఇప్పటి వరకు పని చేయలేదంట. సో ఇది ప్రజలు ఏమనుకుంటారు, వాళ్ళు ఎంత బాధపడుతున్నారు అనేది నాయకులు అధికారులు ఆలోచించాలి. సో జలమండలికి నివేదిక నివేదించాం. Mekala Sunitha Yadav, corporator, Gautam Nagar. Gautam Nagar division పరిధిలో చేపట్టాల్సిన యూజీడీ పనులను త్వరితగతిన చేపట్టాలని ఇప్పటికే రెండు సార్లు జలమండలి ఎండి జీఎంలకు రాతపూర్వకంగా విజ్ఞప్తి చేశాం. పనులు త్వరలోనే ప్రారంభిస్తామని అధికారులు చెప్తున్నారని చెప్పి స్థానిక కార్పొరేటర్ అంటుంది. సో నెక్స్ట్ క్షేత్రస్థాయిలో పరిశీలన నవీన్ జలమండలి మేనేజర్. జిల్లా కలెక్టర్ నిధులతో చేపట్టాల్సిన భూగర్భ మురుగునీటి పారుదల వ్యవస్థ పనులకు సంబంధించిన ప్రతిపాదనలు ఇప్పటికే ఉన్నత ఉన్నతాధికారులకు నివేదించాం. వాటికి సంబంధించి ఇప్పటికే రెండు సార్లు క్షేత్రస్థాయిలో పరిశీలన చేశాం. నలభై ఏళ్ల నాటి పైప్ లైన్ స్థానంలో రెండు వందల యాభై డయా పైప్ లైన్ వేయాల్సి ఉంది. ప్రభుత్వం మారిపోవడంతో ఆయా దస్త్రాలకు పూర్తి స్థాయి అనుమతులు రాలేదు. ఉన్నతాధికారుల సూచనల మేరకు తదుపరి చర్యలు చేపడతామని అధికారులు అంటున్నారు. మరి ఇది పనులు మొదలయ్యే లోపల ఏ అధికారి కూడా ఉంటాడో లేకపోతే ఈయన ప్లేస్లో మళ్ళీ వేరే వాళ్ళు వస్తారో మరి. సో అట్లా చెప్తున్నారు కానీ పనులు అయితే జరుగుతలేవు అని చెప్పి ప్రజలు అంటారు. నెక్స్ట్ ఇగో వాజ్పేయి నగర్ ఆర్యుబి నిర్మాణానికి ముందడుగు. వాజ్పేయి నగర్ రైల్వే క్రాసింగ్ వద్ద వంతెన నిర్మాణానికి ఒక అడుగు పడింది.